హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి కొత్త వాళ్ళు కటింగ్ చేసేటప్పుడు only back part class number one అనుకోండి. ఆ ఫస్ట్ లా ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం బేసిక్ లా మిషన్, నేనైతే చిన్న బ్లౌజ్ కట్ చేసి ఇచ్చి మిషన్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. ఆ తర్వాత ఏం చేస్తామంటే అయితే మనం ఫస్ట్ ఏం కట్ చేసుకొని ఏం స్టిచ్ చేసుకోవాలనేది నేను చాలా వీడియోలు పెట్టినాను, ఈ మధ్య అయితే పెట్టలేను, మీరు ఇంకా సెర్చ్ చేసి చూసుకోవచ్చు. నార్మల్ గా మనం బ్లౌజ్ కటింగ్ సరే కుడుతున్నారు ఏదో ఒకటి అనుకుంటే కటింగ్ దగ్గర రావాలి కదా. కట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అనేది నేను వివరంగా చెప్తున్నాను. ఫస్ట్ మనం బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ పార్ట్ ని మనం ఉన్న సైడ్ కంటే ఆపోజిట్ అంచులు వేసుకోవాలి. ఏ బ్లౌజ్ పీస్ అయినా సరే మనం ఉన్నదానికి ఆపోజిట్ వేసుకొని మన సైడ్ మడత ఉంచుకోవాలి. మడత ఉంచుకొని హైట్ ఫస్ట్ పాయింట్, నేను పాయింట్ వైజ్ గా చెప్తున్నా, ఈ ఫస్ట్ పాయింట్ హైట్ అన్నట్టు ఈ హైట్ పెట్టుకోవాలి. నేను బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ పాయింట్ మనం హైట్ ని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా పట్టుకోవాలి. మళ్ళీ డాట్ పట్టుకోవాలి, షోల్డర్ పట్టుకోవాలి. పట్టుకునే విధానం కూడా మీరు తక్కువ ఎక్కువ పట్టుకుంటే ఇలా క్రాస్ అయిపోతుంది. ఇలాగా కరెక్ట్ పట్టుకొని ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళందరికీ ఇబ్బంది పడకుండా నార్మల్ గా ఫస్ట్ లైన్ వేసుకోవాలి. ఒక లైన్ అనేది మనం బేస్ కోసం, అంటే ఎందుకంటే మన కుట్టు వదులుతాం కదా, కుట్టేటప్పుడు కుట్టు పోతుంది కదా, ఆ క్లాత్ అంతా వదిలేసుకుంటట్టు ఫస్ట్ ఒక లైన్ వేసుకోవాలి బేసిక్ లా. వేసుకున్న తర్వాత మనం ఆ పాయింట్ నుంచి వదిలేసి షోల్డర్ దగ్గర వరకు ఇగో ఇలా పట్టుకొని ఈ మార్క్ దగ్గర పట్టుకొని పైన వరకు ఇలా పట్టుకోవాలి. పట్టుకొని వచ్చిన దానికి మళ్ళీ ఒక పావించ హాఫ్ ఇంచ మీదికి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే కొత్తగా నేర్చుకుంటే వాళ్ళకు చాలా ఈజీ అయినట్టు. ఎందుకంటే మనం ఖర్చు ఎక్కువ తీసుకుంటాం, కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎంత తీసుకోవాలన్నా ఇంకా తెలియదు. ఒక్కొక్కసారి కొంతమంది తక్కువ కూడా తీసుకుంటారు. మనకి ఈ హైట్ అనేది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇగో చుట్టుకొలత. చుట్టుకొలతల బ్యాక్ పార్ట్ లోని ఈ back part only back part ని ఇలా పట్టుకోవాలి. ఓన్లీ ఇన్లే పట్టుకోండి, ముందు భాగం అసలు టచ్ చేయకండి. ఇలా పట్టుకొని మనం ఇలా పెట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకున్న తర్వాత మనకి డాట్స్ కోసం ఇగో ఇలా వన్ ఇంచ్ వదులుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ వదులుకోవడం వల్ల ఇక్కడ వన్ ఇంచ్ వదులుకోవడం వల్ల మనకి ఈ సైడ్ కుట్లు వేసుకునే మార్క్ అనేది కం కరెక్ట్ కనబడుతుంది అన్నట్టు. మళ్ళీ లేకపోతే ఇది పెట్టుకుంటే మళ్ళీ ఇక్కడ వదులుకొని ఇది ఎంత ఎక్కువ తక్కువ పెట్టుకుంటామని ఇది పెట్టుకోమంటారు. ఇక్కడనే వన్ ఇంచ్ వదులుకున్నాం అనుకోండి డాట్స్ కి, ఇవి రెండు మార్క్స్ కరెక్ట్ వస్తాయి. ఇది సెకండ్ పాయింట్ చూడండి, ఇది సెకండ్ పాయింట్ చుట్టుకొలత. థర్డ్ పాయింట్ వచ్చి నెక్. ఈ నెక్ను ఏం చేయాలి, థర్డ్ పాయింట్ కింద వాళ్ళ నెక్ ఎంత ఉంది, బ్యాక్ పార్ట్ లో నుంచి కింది నుంచి నెక్ ఎంత ఉంది, ఈ లైన్ బేస్ చేసుకోవాలి. ఈ లైన్ అందుకే ముందే వేసుకోమంటాను, ఎన్నిటికి ఉపయోగపడుతుందో చూడండి.
కింద క్లాత్ను వదిలేసి పైన క్లాత్ను ఎగ్జాక్ట్ ఇక్కడికి వచ్చింది కుట్టుకి ఇది. ఇలా మార్క్స్ అన్ని కంపల్సరీ పెట్టుకోవాలి. తర్వాత ఫోర్త్ పాయింట్, ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి మన పార్ట్ బ్లౌజ్ లోని బ్యాక్ కింద నుండి చంక వరకు, ఇక్కడ కింద నుంచి ఈ చంక వరకు ఎంత ఉన్నది ఇగో సీదా పట్టుకుంటే కొంచెం కొంచెం క్లియర్ గా ఉంటది మీకు. ఇగో ఇలా పెట్టేసుకొని ఎలా పెట్టుకోవాలి, మళ్ళీ క్రాసా స్టేటా అంటారు కదా, క్రాసు స్టేట్ అని ఏం లేదు, కొంచెం పెట్టుకుంటే మీకు అందాజ తెలిసిపోతుంది. ఎందుకంటే చేస్ట్ పాయింట్ పెట్టుకున్న తర్వాత కూడా మళ్ళీ మీరు ఒకసారి మెజర్మెంట్ చేసుకోవచ్చు. అది కొత్త వాళ్ళకి అర్థం కాదు కాబట్టి క్రాస్ పెట్టుకోవాలన్నా స్టేట్ పెట్టుకోవాలన్నా అనుకుంటారు. ఇగో ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇది పెట్టుకున్నాము, కానీ ఈ లైన్ ఇక్కడికే రావాలని ఎలా తెలుస్తుంది? మనం ఫోర్త్ పాయింట్ వచ్చేసి కింది నుంచి హైట్ పెట్టుకున్నాం. ఇది ఫిఫ్త్ పాయింట్ పెట్టుకోండి. ఫిఫ్త్ పాయింట్ అనేసరికి మనం back part కట్ చేస్తున్నాం కదా, మరి ముందు పార్ట్ లో నుంచి ఉక్స్ పట్టి కట్ ఉక్స్ పట్టి నుంచి మెజర్ చేయమంటున్నారు ఏంది అని డౌట్ వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే, చాలా మంది ఈ మధ్య బ్లౌజ్ డీప్ నెక్ తొడుగుతున్నారు. మనము కొలుచుకోవడానికి చాలా ఇట్లా ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. నేను నార్మల్ గా టేప్ యూజ్ చేయను. ఇలా కొలుసుకున్నప్పుడు మనకి ఎగుడు దిగుడు వచ్చేసి ఈ ఓపెన్ అయిపోతుంది కదా, ఈ ఓపెన్ లో మనకి ఎంత నెక్కు పోతుందో తెలియదు. తెలియకపోవడం వల్ల ఈ వెనకాల చుట్టుకొలత ఎంత ఉందో ముందు చుట్టుకొలత అంతే ఉంటదని నేను ముందు భాగంలో ఉక్స్ పట్టి నుంచి చేస్ట్ పాయింట్ కొలుసుకోమని చెప్తున్నాను. మీరు అది తీసుకోండి. ఇలాగే పెట్టి సాగదీయొద్దు, అస్సలు సాగదీస్తే కూడా చేంజెస్ వస్తాయి. ఇలా లాగకుండా ఇట్లా కొలుసుకుంటప్పుడు కూడా చాలా మందికి ఇలా నేను నీట్గా పెడతాను, చాలా మందికి ఎగుడు దిగుడు అయిపోతుంది. ఎట్లా చేస్తుండ్రు అంటే మెజర్మెంట్ చేసేటప్పుడు కొత్తగా కాబట్టి మీకు చెయ్యరాదు. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఈ చంక పాయింట్కి నెక్కు కిందికి ఉంది, ఇది కూడా మరి మీకు ప్రాబ్లమే. అందుకని ఏం చేయాలి, మీరన్నా ఒక బేస్ పెట్టుకొని, అంటే ఉక్సు పట్టికి ఒక బేస్ ఇలాగా కింద లైన్ బేస్ ఉంచుకోనన్నా చేసుకోవాలి, లేదంటే కిందికి క్రాస్ అన్న కొలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కొలుసుకున్నా ఇగో ఎనిమిదిన్నర వచ్చింది, మనకు అసలు తొమ్మిదిన్నర రావాలి, కానీ ఇట్లా తక్కువ వస్తుంది. ఎందుకంటే చేస్ట్ పాయింట్ కి కింది పాయింట్ తక్కువ ఉంటది కదా, మనం ఇది బేస్ చేసుకొని ఇట్లా కొలుసుకోవాలన్నట్టు. తొమ్మిదిన్నర వస్తుంది ఎగ్జాక్ట్ గా, లాగొద్దు సాగదీయొద్దు, ఇట్లా బేస్ చేసుకొని కొలుసుకోండి. ఇది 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 వేయడం వల్ల కూడా చాలా మందికి ఈ ముందు భాగంలో ఉక్సు పట్టి దగ్గర టైట్ అవుతుంది. ఎందుకు టైట్ అవుతుంది అంటే దీని కారణంగా. ఇలా పెట్టేసుకొని మనం ఇది మార్క్ పెట్టేసుకోవాలి. ఎగ్జాక్ట్ గా తొమ్మిదిన్నర వచ్చేసింది. ఈ తొమ్మిదిన్నరకు మార్క్ పెట్టేసుకొని ఈ తొమ్మిదిన్నర మార్క్ దగ్గర మన కింద వేస్ట్ లూజ్ పెట్టుకున్న లైన్ ఈ లైన్ కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఇది లైన్ ఎక్కడికి రావాలని తెలియాలంటే ఫస్ట్ చేస్ట్ పాయింట్ కావాలి కదా.
తర్వాత టూ ఇంచెస్ ఖర్చు ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇలాగ మనకు ఫిఫ్త్ పాయింట్ వరకు అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సిక్స్త్ పాయింట్. ఇవన్నీ వచ్చినాయి అనుకోండి ఈజీగా అర్థమైపోతాయి. దీని దగ్గరనే ఉంటది ప్రాబ్లం అంతా. బ్లౌజ్ ఎవరిదైనా సరే ఫస్ట్ అయితే నెక్ ఇది మన బ్లౌజ్ చిన్న సైజా పెద్ద సైజా అని చూసుకున్న తర్వాత మళ్ళీ డీప్ నెక్ షార్ట్ నెక్ అని చూసుకోవాలి. డీప్ నెక్ వచ్చినప్పుడు షోల్డర్ టూ టూ పావు కంటే ఎక్కువ అస్సలు పెట్టుకోవద్దు. త్రీ ఇంచెస్ షోల్డర్, మొత్తం ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను బ్లౌజ్ టేప్ కొలత పెట్టాను కాబట్టి మీకు వేళ్ళతో చూపిస్తాను చూడండి. మూడు వేలు నెక్ పెట్టుకోండి, నాలుగు వేలు షోల్డర్ పెట్టుకోండి, ఎగ్జాక్ట్ గా వచ్చేస్తుంది మీకు, ప్రాబ్లం ఏం కాదు. మళ్ళీ ఇక్కడ పెట్టుకున్న మూడు వేలే ఇక్కడ పెట్టేసుకొని మార్క్ పెట్టేసుకొని మనం డీప్ నెక్ దగ్గర తొడుగుతున్నాం కదా, ఆ డీప్ నెక్ కి మనం హాఫ్ ఇంచ్ బయటకు పెట్టేసుకొని అప్పుడు బాక్స్ వేసుకోవాలి. ఇలాంటప్పుడు మంచిగా డీప్ వచ్చేస్తుంది నెక్. కింద డీప్ ఉంటది, పైన షోల్డర్ జారది. ఈడ టూ తీసుకోవాలా, ఈడ టూ పావు తీసుకోవాలి. దాని వల్లనే మనకు షోల్డర్ జారకుండా ఉంటది. ఓకే, నెక్స్ట్ ఇది త్రీ ఇంచెస్ షోల్డర్ కదా, దీని షోల్డర్ ను బట్టి మనం కిందికి లైన్ వేసుకోవాలి. ఈ లైను ప్లస్ మనం కింది నుంచి చంకభాగం కొలుసుకున్న లైన్, ఈ రెండు లైన్లను కలపాలి. కలిపి ఇదిగో ఇది one one and half one పావు వన్ ఇంచ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం వస్తుంది. మనం సైజుని బట్టి చేంజ్ కావచ్చు. ఇగో వన్ అండ్ హాఫ్ వచ్చిందా, ఈ వన్ అండ్ హాఫ్ కి ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టేసుకున్న మార్క్. ఇది two and half, two and half mark పెట్టేసుకొని దీన్ని మన రౌండ్ స్కేల్ ఉంటది కదా, దీంతో మీకు డ్రా చేయడం రాలేదు అన్నప్పుడు దీన్ని యూజ్ చేసుకోండి. ఈ పాయింట్ వైజ్ గా మనం పాయింట్లు కనుక్కున్న తర్వాతనే స్కేల్ పెట్టుకుంటే పాయింట్ పెట్టక ముందే నీకు స్కేల్ కావాలంటే ఏడొస్తుంది, రాదు. మనకి ఎక్కడ కలపాలనో తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ బ్లౌజ్ లో మొత్తము మనకు కుదరాల్సిన పాయింట్ సంక పాయింట్, షోల్డర్. ఈ సంక పాయింట్ను ఎలా మెజర్ చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు కొత్త వాళ్ళకి నేర్చుకునే బేసిక్స్ అన్నట్టు. ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి. ఓకే, బాయ్ మరి.